భార్యాభర్తల సంబంధానికి సంబంధించి అలహాబాద్ హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది తాజాగా. ఎందుకంటే ఎప్పుడు కూడా భర్త అనేవాడు బాధ్యతతో ఉండాలి అంటారు, అలాగే భార్య బాధ్యతతో ఉండకూడదని కాదు ఇక్కడ. కాకపోతే ఈ అలహాబాద్ హైకోర్టు చెప్పింది ఏంటి అంటే బాధ్యత వేరు, యాజమాన్యం వేరు. ఇక్కడ చాలా స్పష్టంగా అంటే పెళ్ళయిన తర్వాత భార్యపై భర్తకు ఎప్పుడూ కూడా యాజమాన్యం హక్కు అయితే ఉండదు. అంటే భార్యకి భర్త ఎప్పుడూ కూడా యజమాని కాదు, భార్యను భర్త ఎప్పుడు కూడా ఓనర్ కాదు అని తేల్చి చెప్పింది ఇక్కడ. అంటే ఓనర్కు ఉండే హక్కులు భార్య దగ్గరికి సంబంధించి భర్తకు ఉండవు అని చెప్పింది. వివాహం భర్తకు తన భార్యపై యాజమాన్యాన్ని లేదా నియంత్రణను ఇవ్వదు అంటూ ఆమె స్వయం ప్రతిపత్తిని లేదా గోప్యత హక్కును తగ్గించదు అంటూ అలహాబాద్ హైకోర్టు స్పష్టం చేసింది. మీర్జాపూర్ జిల్లాలో ప్రద్యుమ్ యాదవ్పై IT చట్టంలోని సెక్షన్ 67 కింద అతడి భార్య కేసు పెట్టింది. తాము ఇద్దరు సన్నిహితంగా ఉన్నప్పుడు తనకు తెలియకుండా ప్రద్యుమ్ ఫోన్లో వీడియోలు తీసి వాటిని ఫేస్బుక్లో పెట్టాడట. ఆయనతో పాటు బంధువు, గ్రామస్తులు కూడా పంపాడు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ ప్రద్యుమ్ హైకోర్టుని ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన జస్టిస్ వినోద్ దివాకర్ కేసు కొట్టివేసేందుకు నిరాకరించారట. భార్యతో సన్నిహితంగా ఉన్న వీడియోని ఫేస్బుక్లో పెట్టడం ద్వారా పిటిషన్ ద్వారా వైవాహిక బంధం పవిత్రతను ఉల్లంఘించారు పిటిషనర్ అనేది ఇక్కడ. అంటే భార్య తనపై ఉంచిన నమ్మకం, విశ్వాసాన్ని భర్త గౌరవించాలి. వివాహమైనప్పటికీ కూడా భార్య ఒక స్వతంత్రత కలిగిన వ్యక్తి. ఆమె స్వయం ప్రతిపత్తిని, గోప్యతను గౌరవించడం కేవలం చట్టపరమైన బాధ్యత మాత్రమే కాదు, నైతిక అవసరం కూడా అంటూ అలహాబాద్ హైకోర్టు స్పష్టత ఇచ్చింది. అంటే భర్త అనేవాడు ఒక యజమానిగా, అంటే ఒక సంస్థలో పనిచేస్తున్న భార్యను చూసినట్టుగాని ఒక యజమానిగా అయితే ఫీల్ అవ్వకూడదు. భర్త అనే పదవి కేవలం బాధ్యతతో కూడింది మాత్రమే, అంతే తప్ప ఓనర్షిప్ కాదు. యాజమాన్యాన్ని అయితే ఏ భార్య కూడా ఏ భర్తకు ఇవ్వదు. అది వైవాహిక చట్టం ప్రకారం కూడా పూర్తి విరుద్ధం అంటూ అలహాబాద్ హైకోర్టు తేల్చి చెప్పింది.